ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నపై కాంగ్రెస్ అధిష్టానం సీరియస్గా ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఈ కులగణనకు సంబంధించి అయితే కీలక వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే ఈ కులగణన సరిగా చేయలేని చెప్పేసి కూడా ఆయన విమర్శించారు. దీన్ని తగలబెట్టాలని కూడా ఒక తీవ్ర వ్యాఖ్యలు అయితే చేశారు. అయితే మనం చూసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగుకు అప్పుడు సమగ్ర సర్వే జరిగింది. అప్పటికి ఇప్పటికీ బీసీలు ఇరవై ఒక్క లక్షల మంది తగ్గినట్లయితే ప్రచారం జరుగుతుంది. దీనిపైనే తీన్మార్ మల్లన్న మాట్లాడారు. అసలు ఇరవై ఒక ఇరవై ఒక లక్షల మంది ఎట్లా తగ్గారని చెప్పేసి కూడా ఆయన ప్రశ్నించారు. ఇందుకు సంబంధించి కూడా శాసన మండలిలో కూడా ఆయన ప్రభుత్వం ప్రశ్నించడం జరిగింది. అంతేకాకుండా బీసీ గర్జనలో కూడా పలు కీలక వ్యాఖ్యలు చేశారు. కొందరిపై అంటే ఓసీలపై కీలకంగా మాట్లాడడంతో అయితే పలువురు కాంగ్రెస్ నేతలు అయితే టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కి అయితే తీన్మార్ మల్లన్నపై ఫిర్యాదు చేశారు. ఆయనను సస్పెండ్ చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే తీన్మార్ మల్లన్న ఎప్పటి నుంచో కూడా బహుజనుల కోసం పోరాటం చేస్తున్న వ్యక్తిగా మనం పరిగణించవచ్చు. ఎందుకంటే క్యూ న్యూస్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం మీద పోరాడిన వ్యక్తిగా పలు కేసులు కూడా ఎదుర్కొన్నాడు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరాడు. గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్యే ఎన్నికల్లో అయితే కాంగ్రెస్ సపోర్ట్తో అయితే ఎమ్మెల్సీగా గెలిచాడు. ప్రస్తుతం ఎమ్మెల్సీగా కొనసాగుతున్న నేపథ్యంలో తమ ప్రభుత్వం పైన విమర్శ చేయడం పట్ల కూడా కాంగ్రెస్ నేతలు గుర్రుగా ఉన్నట్లయితే తెలుస్తుంది. మనం నిన్న చూసుకోవచ్చు, అసెంబ్లీలో కేటీఆర్ మాట్లాడుతూ మీ ఎమ్మెల్సీయే దీన్ని తగలబెట్టాలి, ఈ కులగణన సర్వేను తగలబెట్టాలి, సరిగా లేదని చెప్పేసి మీ ఎమ్మెల్సీయే మాట్లాడారని చెప్పేసి కూడా కేటీఆర్ అసెంబ్లీలో గుర్తు చేశారు. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ ఇరుకున పడుతుందన్న భావనలో కాంగ్రెస్ నేతల్లో ఉన్నారు. అందుకే తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా డిమాండ్లు అయితే భారీగా వస్తున్నాయి. అయితే టీపీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అయితే దీన్ని నిశితంగా అయితే పరిశీలిస్తున్నాడు. ఎలాంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా అందరితో చర్చించే అవకాశం అవుతుంది. సాయంత్రం లోపు తీన్మార్ మల్లన్నపై ఏదో ఒక చర్య తీసుకోవాలని చెప్పేసి అయితే పార్టీ ముఖ్యంగా రెడ్డిల నుంచి అయితే కాంగ్రెస్లోని రెడ్డిల నుంచి అయితే భారీ ఒత్తిడి PCC చీఫ్ పై ఉన్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఒకవేళ తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేసినట్లయితే బీసీల ఆగ్రహానికి గురయ్యే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఎందుకంటే తీన్మార్ మల్లన్న బీసీలను ఒక్కటిగా చేసి పోరాటం చేసే దిశగా వెళ్తున్నాడు. చట్టసభలో బీసీలకు రిజర్వేషన్ కావచ్చు, అలాగే స్థానిక సంస్థలో బీసీలకు రిజర్వేషన్ కావచ్చు కావాలని చెప్పేసి కూడా పోరాటం చేస్తున్నాడు. ఇందుకోసం ఎస్సీ ఎస్టీలను కూడా కలుపుకొని వెళ్ళడానికి అయితే సిద్ధమైనాడు. ఈ నేపథ్యంలోనే పలు సభలు కూడా నిర్వహిస్తున్నాడు. అక్కడ మిర్యాలగూడలో కావచ్చు, వరంగల్లో కావచ్చు బీసీ ప్రజాగర్జన నిర్వహించాడు. ఈ గర్జన సభకు కూడా భారీగా పలు సంఘాల నుంచి అయితే కుల కుల సంఘాల నేతలు అయితే వచ్చారు. ఈ నేప ఈ నేపథ్యంలో ఒకవేళ తీన్మార్ మల్లన్నపై సస్పెన్షన్ వేటు వేస్తే కాంగ్రెస్పై ఎలా ఉంటుందని చెప్పేసి కూడా టీపీసీ చీఫ్ ఆలోచిస్తున్నట్లయితే మన సమాచారం. ఏదేమైనప్పటికీ కూడా తీన్మార్ మల్లన్న వ్యవహారం అయితే కాంగ్రెస్ తలనొప్పిగా మారిందని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు.